ఏం పేరు మొక్కజొన్నకా?
మొక్కజొన్నకి. మొక్కజొన్నకి భవానీ ఆర్గానిక్.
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 ఏ పురుగులో పనిచేస్తుంది?
ఏ పచ్చ పురుగు గిచ్చ పురుగు మేడం నాశనం అవుతుంది. సుళ్ళ మందు దానికి కూడా బాగా ఇడుస్తుంది, బాగా పెద్దగా అవుతుంది.
ఎన్ని ఎకరాలకి ఎంత వాడింది?
నల్ల వస్తుంది. అంటే 3.25 ఎకరాలు వేసింది.
3.25 ఎకరాకి ఎంత వాడినా?
4 గిన్నెలు
4 అంటే 6 హాఫ్ లీటరా?
సుళ్ళ గిన్నెలు, గిన్నె లీటర్లు
హాఫ్ లీటరా? లీటరా? లీటరా?
15 లీటర్, 15 లీటర్లు, 6 లీటర్లు బాగా పనిచేస్తుంది. అది ఏమన్నా వాడంటే బాగా పనిచేస్తుంది. ఆర్గానిక్ అది ఎంత వాడంటే బాగా పనిచేస్తుంది.
కూడా ఎంత వచ్చింది?
ఇబ్బంది ఎకరాకి 34 కిలోలు వచ్చింది.
ఎకరాకి
34 క్వింటాలు వచ్చిందా?
ముక్కాలు ఎకరేసి 36 కేజీలు అంటావు కదా.
ఖాళీ ఎకరా అంటే దిగుబడి పొలం ఎక్కువ తక్కువ ఉన్నారు. అది కాసిన కింద ముక్కాలు ఎకరే ఉంది, అది కొంచెం పొలం ఎక్కువ ఉంది అన్నట్టు 3 గుంటలు ఎకరా అనుకో 34 ఎకరా, 34.
ఎకరా 34 క్వింటాలు. ఇంకా ఎక్కువ బాగానే వచ్చింది స్వామి. ఆ లెక్కలో ముక్కాలు ఎకరా ఇంకా 34 క్వింటాలు అంటే నీకు తమాషా స్వామి. 2 ఎకరాలు ఉన్న పొలం కూడా రాదు ఆ లెక్కలో. అవటం అను నువ్వేనా?
మంచిగా ఆడింది.
ఎకరాకి ఎన్ని క్వింటాలు వచ్చింది?
ఎకరా 34 క్వింటాలు గింజ అవటం సైజు లావు ఉంది,
బాగా వచ్చిందా?
బాగా వచ్చింది.
అయ్యమంది అట్లా చెప్పమన్నా.
పానీ అగరే లేదా పైన ఫలితమే రైతు
రిజల్ట్ బాగా వచ్చింది.
రిజల్ట్ బాగా వచ్చింది. మనకి రాలేదు
వాడినందుకు అంత ఫలితం వచ్చింది,
బాగా వచ్చింది.
బాగా వచ్చింది, బాగా వచ్చింది.
రిజల్ట్ బాగా.
రిజల్ట్.
రిజల్ట్ వచ్చింది నెంబర్ 1, 100% వచ్చింది అన్నారు. ముందుకు వాడుతున్నారు, మంచి ఫలితం.
కొంచెము పొలము పంట ఎక్కువ వచ్చింది కదా, బాగానే
మంచి
పంట ఎక్కువ వచ్చింది.
ఉంటుంది, బాగానే వచ్చినట్టు ఉంటుంది మీకు.
వచ్చినప్పుడు వచ్చినట్టే కదా సార్ మరి.
ఇంకా 2 ఎకరాలు దాదాపు ఎకరన్నర కూడా రాదు ఆ లెక్కల.
రాదు.
ఇప్పుడు ముక్కాలు ఎకరా వచ్చింది అంటున్నాడు కాబట్టి మంచి పంట వచ్చింది.
గింజ కూడా అవటం బాగా వచ్చింది కదా.
మంచిగా
వాడినావా మధ్యలో వాడినావా?
మధ్యలో అన్న
మధ్యలో వాడినావు. మళ్ళీ అది వాడినాక ఏమన్నా వాడినావా?
అవన్నీ ఏమనలేదు.
ఇంకా అదే మందే సుల్లు మీ చేతితోనే వేస్తే బాటిల్తోనే పోస్తుంది.
అయ్యేదే లాస్ట్ బాటిల్తో
నీళ్ళు ఎన్ని నీళ్ళు కలుపుకుంటుంది.
పురుగు వచ్చింది.
60 లీటర్లు సార్.
పురుగు మన ఇంకా వచ్చేది అటాక్ అయ్యలేదు మర్రా. అంటే కంకి పట్టింది అప్పుడు
ప్రతి రైతు వాడుకోవచ్చు.
కంకి కూడా లేకుంటుంది అప్పుడు.
కంకి పడుతుంది అప్పుడు నువ్వు సుడి
కంకిలో ఏముండదు.
సన్నగా ఉంటుందిలే, సన్నగా ఉన్నప్పుడే.
వెళ్ళినాకనే కంకి పట్టేది.
అంతా నెల లోపల చేసినాడు ఆయన,
కంకి సుడి వెళ్ళ ముందర కంకి వచ్చేది కింద.
నెల లోపల వేసేటాడు.
కంకి ఎప్పుడైనా సుడి వెళ్ళినా కంకి రాదు. ఫస్ట్ 2 సార్లు 3 సార్లు నీకు
అది రాయతో వేసింది మూడు సార్లు.
యాదైనా గింజ బాగా అవటం ఉంటేనే కదా.
రైతు వాడుకుంటే మంచిదే,
ఇలాగా దీనివల్లనే ఇట్లా బాగా పంట వచ్చింది కాబట్టి బాగా వాడుకునాల్సింది. అది మనం కూడా వేసుకున్నాల్సింది, తప్పదు కదా.
మనం తప్పదు కదా, ఏ కంపెనీకి ఏది వచ్చినా చేసుకున్నాం మనం.
మీరు
మంచి ఫలితం.
మంచి ఫలితం ఇంకా మంచిది.
వాడితే ఇంకా మంచిగా ఉంటుంది.
రిజల్ట్ వస్తుంది.